నున్నటి బుర్ర, ఖద్దరు పంచ, కళ్ళజోడు, బాలల తాత, భారత నేత ఎవరు? ఎవరు? గాంధీ తాత. ఊరికి అందం తెచ్చింది. ఉగాది పండుగ వచ్చింది, ఊరికి అందం తెచ్చింది. వినాయక చవితి వచ్చింది. ఇట్లా వినాయక చవితి వచ్చింది, ఉండ్రాలెన్నో తెచ్చింది. దసరా పండుగ వచ్చింది, కొత్త బట్టలు తెచ్చింది. దీపావళి వచ్చింది, దీపావళి ఎట్లా అంటారు? దీపావళి వచ్చింది, టపాకాయలు తెచ్చింది, టపాకాయలు తెచ్చింది. సంక్రాంతి పండుగ వచ్చింది, పతంగులు ఎన్నో తెచ్చింది, పతంగులు ఎన్నో తెచ్చింది. రంజాన్ పండుగ వచ్చింది, ఖీర్ కుర్మా తెచ్చింది, ఖీర్ కుర్మా తెచ్చింది. క్రిస్మస్ పండుగ వచ్చింది, బహుమతులు ఎన్నో తెచ్చింది. క్రిస్మస్ పండుగ వచ్చింది, బహుమతులు ఎన్నో తెచ్చింది. ఉగాది పండుగ వచ్చింది, ఊరికి అందం తెచ్చింది. ఆ, అన్ని పండుగలు వచ్చినాయా? ఆ, అన్ని పండుగలు తెలుసుకున్నారా? అందరు రౌండ్ కూర్చోండిగా.